Hi viewers, ఈరోజు జాతీయ మీడియా, ఈరోజు భారతదేశం ఉన్నటువంటి నాన్ ఎన్డీఏ పార్టీలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడుని చూసి ఓ రకంగా గర్విస్తున్నాయి, కొన్ని భయపడుతున్నాయి. నేను చాలా కరెక్ట్గా చెప్పాను, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 2024లో బాధ్యతలు చేపట్టింది మన జూన్ 12. ఇప్పుడు వచ్చేసి ఎంతండి, ఇది జూలై 13, హార్డ్లీ 30 రోజులు. ఈ 30 రోజులలో నాకు తెలిసి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని పనులు కంప్లీట్ చేయాలి. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. జగన్ జీవిత కాలంలో కూడా అసలు ముఖ్యమంత్రి కాలేడులే కానీ ఒకవేళ జీవితాంతం ముఖ్యమంత్రిగా ఉన్నా ఇన్ని అయితే చేయలేడు. బట్ ఇక్కడ 30 రోజుల్లో చేశారు. నేను అందుకే తమ్ముళ్ళు కానీ టైటిల్లో కానీ క్లియర్గా చెప్పింది కూడా ఇదే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి 30 రోజుల 30 సంవత్సరాల ఎన్నిసార్లు అసలు ఆయన దగ్గర నిజంగా మంత్రదండం ఏమైనా ఉందా ఏంటి అసలు? ఆ రకం చేసుకుంటా పోవాలండి అసలు పనులు. ముందుగా నాన్ ఎన్డీఏ పార్టీలు భయపడుతున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎన్డీఏలో భాగంగా ఉన్నాడు, ఎన్డీఏలో కీలకమంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడే, బీజేపీ తర్వాత ఎక్కువ సీట్లు వచ్చింది వీళ్ళకే. అసలు డెవలప్మెంట్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఇతను, ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించడంలో మెయిన్ ఉండేది ఇతను. ఇప్పుడు ఇతను ఎన్డీఏలో కీలక భూమిక పోషిస్తూ మాకు మంత్రి పదవులు ఏమి వద్దాయా, ఆ రెండు ఇచ్చారు మాకు అదే చాలు, మాకు కేంద్రం నుంచి సాయం అందించండి అంటున్నాడు. ఈ వేలో కేంద్రం నుంచి నిధులు ఇన్ టైంలో పర్ఫెక్ట్గా అందుతూ ఉన్నా, ఒకవేళ విదేశాల నుంచి ఏదైనా అప్పులు తెచ్చుకునే విషయంలో కేంద్రం గ్యారంటీ ఇస్తూ ఉన్నా, వేరే కంపెనీలో పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేదానికి సంబంధించి కేంద్రం హ్యాపీగా పెట్టిన ఏపీలో అన్నా, ఇక ఏపీని కూడా అందుకోలేడు తెలుసా డెవలప్మెంట్లో. ఇది జస్ట్ శాంపిల్. ఈ 30 రోజులు ఆయన ఏం చేశాడు ఏంటనేది ఒకసారి మీ ముందు ఉంచితే మీరే అంటారు ఇంకా అసలు అభివృద్ధిని కూడా ఆపలేడండి, అండ్ మోరల్ చంద్రబాబు దరిద్ర కూడా ఎవరు రాలేడండి అంటారు. ఫస్ట్ థింగ్ అండి, ఆంధ్రప్రదేశ్లో భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు 70,000 కోట్లతో ఒక భారీ ప్రాజెక్ట్ పెట్టబోతా ఉన్నారు. దానికి 4 నుంచి 5 వేల ఎకరాలు కావాలని వాళ్ళు అన్నారు. ఓకే రెడీ, మీరు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ రండి, రేపు అక్టోబర్ కల్లా రెడీ చేసి ఉంచుతామని కూడా చెప్పేసి ఉన్నారు. అది ఆల్మోస్ట్ మచిలీపట్నం సరౌండింగ్స్ ఉండొచ్చు. మచిలీపట్నం పోర్టు ఇది అమరావతికి నియర్ బై అండ్ విజయవాడకి నియర్ బై. ఈ చెన్నై కలకత్తా ఆ హైవేకి సంబంధించి ఒక రకంగా మీడి మధ్యలో ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోయినప్పుడు అసలు బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే అవకాశం అనేది ఈ మచిలీపట్నం చుట్టుపక్కల కనిపిస్తాం. దాంతో బీపీసీఎల్ అక్కడ పెడితే బెస్ట్, ఎందుకంటే పెట్రోకెమికల్స్, రిఫైనరీ ఇంకా చాలా చాలా ఉంటాయి, బై ప్రొడక్ట్స్ అవన్నీ కూడా. సో అది దీంతో ఎంప్లాయ్మెంట్ కూడా బోల్డ్ మందికి వస్తుంది. ఓకేనా, ఫస్ట్ అది. తర్వాత గవర్నమెంట్ సైడ్ నుంచి వస్తా.
అన్నట్టుగానే మన జూలై 1న 7,000 రూపాయలు పెంచిన 4,000 అండ్ ఏప్రిల్ మే జూన్కి సంబంధించి 1000 1000 బ్యాలెన్స్ 7,000 ఇచ్చారా? వాలంటీర్లు అవసరం లేకుండా అది కూడా పింఛను ఇచ్చేసారా లేదా? అబద్ధం చెప్తున్నాడు పింఛను ఎవడు పింఛను అని. వైసీపీ వాళ్ళు దిమ్మ తిరిగి ఒక్కొక్కరు మైండ్ బ్లాక్ అయిపోయింది, పింఛను ఇచ్చేశారు. నెక్స్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి అవతల పడేశారు. అండ్ పట్టా పాస్ పుస్తకాలు ఏవైతున్నాయో దాని మీద జగన్ బొమ్మ చూసి ఈ దిష్టి బొమ్మ మాకెందుకని ఎవరైతే అనుకుంటూ ఉన్నారు, ఈ దరిద్రుడి బొమ్మ మాకెందుకని కొంతమంది అనుకుంటూ ఉన్నారు. నేను కదే బాబు అట్లా అనుకున్నాడు, బోర్డు మీద బయట మాట్లాడుతూనే ఉన్నారు. ఓకే, సో అవి తీసేసి రాజముద్రతో పాస్బుక్లు పట్టా బుక్లు లైక్ అవన్నీ ఇస్తున్నారు. ఓకే, అది మెగా డిఎస్సి. ఇక్కడ మరలా టెట్ పెడుతున్నారు, టెట్కి డిఎస్సికి మరలా గ్యాప్ ఇస్తున్నారు. ఆల్రెడీ మన టెట్లో ఫెయిల్ అయిన ఫిబ్రవరి రాసిన ఫెయిల్ అయిన వాళ్ళకి మరలా ఇప్పుడు రాసుకునే అవకాశం ఇచ్చారు. సిలబస్ అదే అని చెప్పారు. జిల్లాల వారీగా పోస్టులు చాలా క్లారిటీగా ఇచ్చారు. ఎక్కడ కూడా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా తెలంగాణలో కానీ డిఎస్సి అభ్యర్థులు ఇప్పుడే హాల్ టికెట్లు కూడా వచ్చినట్టున్నాయి. వీళ్ళలాగా అసలు ఎక్కడ ఏ చిన్న గొడవ కూడా రాకూడదు. అఫ్కోర్స్ తెలంగాణలో పొలిటికల్గా పాపం వాళ్ళని ఇబ్బంది గురి చేస్తున్నారులే, కానీ ఏపీలో వచ్చేసి అవతల ప్రతిపక్షాలు ఎంత ఇది చేసినా సరే వాళ్ళు ఎట్టి మీద టెంప్ట్ అవ్వకూడదు అన్నట్టు పక్క పకడ్బందీకి వెళ్తున్నారు. నెక్స్ట్ అన్నా క్యాంటీన్లు రేపు ఆగస్టు 15 నుంచి 185, 183 అన్నా క్యాంటీన్లు ఓపెన్ కాబోతున్నాయి. అది కూడా మరలా ఇస్కాన్ వాళ్ళకు అక్షయ పాత్ర ఫౌండేషన్ లైక్ వాళ్ళకి ఇచ్చినట్టున్నారు మరలా. ఓకే, అంత రెడీ చేస్తున్నారు. తర్వాత మొన్న పాములు నాయక ఈ పింఛను ఇవ్వటానికి వెళ్ళింది అక్కడే కదా పెనుమాక, అతను చెప్పారు ఏంటంటే గుడిసెలో ఉన్న మరి ఏంటంటే వ్యవసాయంలో అప్పులు సార్, లేదు ఇంకా అన్ని అమ్మేసుకుంటే ఇది దీనిలో సొంత ఇల్లు ఉంటే బాగుంది సార్, సరే పిల్లలు బాగా చదివించు, త్వరలో నీకు సొంత ఇల్లు వచ్చిద్దయ్యా అన్నారు. నిన్న శంకుస్థాపన చేశారు, డబుల్ బెడ్రూమ్లు శంకుస్థాపన చేశారు. తర్వాత రాష్ట్రంలో టిడ్కో ఇళ్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కూడా త్వరలో కంప్లీట్ చేసి ఇవ్వబోతున్నారు, లక్షల్లో అనమాట ఇప్పుడు లబ్ధిదారులు. ఓకే, తర్వాత అమరావతికి సంబంధించి బ్రహ్మాండంగా ఎక్కడికక్కడ చూడగానే ఇది మా ప్లాటు అని అంత గుర్తుపెట్టే విధంగా బెస్ట్ వేలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని ప్లాట్ తర్వాత సంగతి అసలు మా పొలం ఎక్కడ ఏంటని కూడా గుర్తుపట్టలేకుండా సిచ్యువేషన్ అక్కడ. ఇప్పుడు అన్ని ప్లాట్లు కనిపించేలాగా అండ్ డెవలప్మెంట్ దానికి సంబంధించేసి సీడ్ యాక్సెస్ రోడ్డు రిమైనింగ్ అని కూడా టక్ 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 మూవ్ అవుతూనే ఉన్నాయి. అండ్ చెత్త చెదరం అనేది మొత్తం ఏరి పరిస్థితి టెండర్లు ఆల్రెడీ పిలిచారు. ఇంకా అమరావతిలో మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడే మంత్రులతో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతున్నాయో అవన్నీ ఇప్పుడు అమరావతిలో వాళ్ళు ముందు వర్క్ స్టార్ట్ చేయలేక వాళ్ళ ఆఫీసులు పెట్టేయాలి, ఇంకా అలాంటి వర్క్ స్టార్ట్ కాబోతున్నాయి. అండ్ కొత్త వాటికి ఇవ్వబోతున్నారు. అండ్ XLRI MBA వాడికి సంబంధించి మన ఇండియా టాప్ అనమాట అది. సో వాళ్ళ క్యాంపస్ దేశంలో రెండో క్యాంపస్ అమరావతిలో రాబోతూ ఉంది. ఓకే, నెక్స్ట్ అమరావతికి సంబంధించి రోడ్డుకి సంబంధించి కనెక్టివిటీ పాయింట్ హైదరాబాద్ టు అమరావతికి సంబంధించి డిస్టెన్స్ తగ్గించేలాగా అటు సత్తెనపల్లి నుంచి ఇటు కనెక్టివిటీ లాగా, మళ్ళీ ఇటు వచ్చేసి నంబూరు కనెక్టివిటీ పాయింట్, అటు విజయవాడకి ఇటు గుంటూరుకి మొత్తం ఇంటర్ కనెక్టివిటీ ఉండేట్టు, అండ్ మటు వచ్చి నంద్యాల రూట్కి మళ్ళీ కనెక్టివిటీ ఉండేట్టు నర్సరాపేటకి, ఇవన్నీ చేస్తున్నారు. అన్నిటికీ అత్యంత కీలకమైంది అమరావతి అవుటర్ రింగ్ రోడ్ అనేది ఏదైతే ఉందో అది కేంద్రం వాళ్ళ ఓన్ ప్రాజెక్ట్ అన్నట్టుగా మేము టేకప్ చేస్తామని చెప్పారు. ల్యాండ్కి సంబంధించి కూడా కొంత వాళ్ళు ఇస్తామని చెప్పున్నారు. అసలు విశ్వనగరం కాబోతుందండి ఇప్పుడు అమరావతి, గుంటూరు, విజయవాడ, మంగళగిరి, తెనాలి, ఆల్మోస్ట్ ఇవన్నీ కలిసిపోతాయి. అసలు నేను గతంలో కూడా చెప్పా, ప్రపంచ నగరం రా బాబు అమరావతి అని, అదే ఇప్పుడు రాబోతా ఉంది. తర్వాత ఈ విజయవాడకి సంబంధించి ఈస్ట్ సైడ్ వచ్చేసి highway connectivity point separate road అదొకటి, వెస్ట్ సైడ్ ఒకటి, ఇవి అన్ని కొత్తగా పడుతున్నాయి, అన్ని కొన్ని నిర్మాణంలో ఉన్నాయి. తర్వాత వైజాగ్కి సంబంధించి భోగాపురం ఎయిర్పోర్ట్ రేపు 2026 జూన్ 30 కల్లా రెడీ కాబోతా ఉంది ఫస్ట్ ఫేజ్. తర్వాత వైజాగ్ని జగన్ రెడ్డి లాగా క్యాపిటల్ పిచ్చి పిచ్చి కబుర్లు కాదు, ఇది ఫైనాన్షియల్ క్యాపిటల్ అని ఎప్పుడో చెప్పారు చంద్రబాబు గారు. ఆ రకంగా అక్కడ బ్రహ్మాండంగా డెవలప్ చేస్తూ ఉన్నారు. IT companies కావచ్చు, ఇతర వేరే వేరే ఇండస్ట్రీస్ రావడానికి కావచ్చు. ప్రజెంట్ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు బీచ్ రోడ్డు పడుతుంది వైజాగ్ నుంచి. ఆ తర్వాత అక్కడి నుంచి శ్రీకాకుళం వరకు ఫేజ్ 2, ఆ తర్వాత మూలపడ వరకు ఫేజ్ 3. ఈలోపు అటుపక్క హైవే ఉంటుంది, ఇటుపక్క బీచ్ రోడ్లు ఇవన్నీ ఉంటాయి. ఈ మధ్యలో కొంత కనెక్టివిటీ పాయింట్ కనుక చేయగలిగితే బోల్డ్ ఇండస్ట్రీస్ వస్తాయి. సో జస్ట్ ఇవన్నీ చాలా సింపుల్, చాలా అంటే చాలా చిన్న చిన్నవి నేను చెప్పినాయి. అండ్ వైసీపీ సంబంధించి అక్రమాలు అరాచకాలకు సంబంధించి ఏవైతున్నాయో ఫోన్ నెంబర్లు ఇచ్చున్నారు, ప్రజా దర్బార్లు పెడుతున్నారు, వస్తున్నారు, కంప్లైంట్స్ ఇస్తున్నారు, ఎక్కడ తాడితే సవతలేస్తున్నారు. ఎవరైతే ఐఏఎస్లు ఐపీఎస్లు ఆనాడు జగన్ ఏం చెప్తే చేసుకుంటూ పోయారు, వాళ్ళు పక్కన పెడుతూనే ఉన్నారు. పని మంతులు పద్ధతికాలు వాళ్ళకి వచ్చేసి మంచి మంచి పోస్టింగ్లు ఇస్తా ఉన్నారు. కులం కులం అని పిచ్చి పిచ్చిగా చేశారు కదా జగన్, రెడ్డి రెడ్డి, అలా కాదు, అంత ప్రక్షాళన. ఎవరైతే నిజాయితీ పరులు అంటారో వాళ్ళకే పోస్టింగ్. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కావచ్చు, అక్కడితో మొదలెట్టున్నారు. ఇక వరుస అన్ని డిపార్ట్మెంట్లో కూడా. సో నేను ఎంత చెప్పినా తక్కువేనండి. ఈ 30 రోజులలో ఈ మనిషి చేసింది ఎంత ఏంటంటే చెప్పా కదా, 30 సంవత్సరాలు సరిపడా. అన్నిటికన్నా అత్యంత కీలకమైనది పోలవరం. ఈ పోలవరం సంబంధించి పట్టిసీమ ధరిస్తున్నారు, అటు వచ్చి పురుషోత్తపట్నం ద్వారా. అండ్ మెయిన్ థింగ్, ఈ లోపు ఇది కంప్లీట్ అవడానికి టైం పట్టింది కాబట్టి ఈ లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్ ద్వారా ఖచ్చితంగా కొన్ని లక్షల ఎకరాల నీరు అందాలన్నట్టుగా, తాగునీరు సాగునీరు అన్నట్టుగా ఒకటి. ఈ పోలవరం సంబంధించి ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని పిలిపించేసి ఎక్కడ దెబ్బతినింది అండ్ ఎప్పుడు కరెక్ట్ చేయాలి, డైఫ్రమ్ వాల్ ఏంటి, రిమైనింగ్ ఏంటి, అవి మొత్తం చూస్తున్నారు. అండ్ దీనికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎస్ మేము కూడా ఉన్నామయ్యా, కలిపి ముందుకు వెళ్దామని అంటున్నారు. అండ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించి 10 సంవత్సరాలుగా ఈ విభజన సమస్యలు ఏవైతే ఎంతో కొలికొచ్చేలాగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు.
అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వచ్చేసి రామలక్ష్మణుల ఎక్స్ట్రాడినరీ వేలో ఆయా శాఖల మీద పట్టుతో ముందుకెళ్తున్నారు. ఇందాకే చెప్పారు, కాళ్ళకి దండాలు పెట్ట వద్దయ్యా బాబు, కన్న తల్లిదండ్రులకి దేవుడికి మాత్రం పెట్టాలి, మిగతా ఎవరికి పెట్టొద్దన్నారు. అండ్ చాలా చోట్ల వచ్చేసి ఈ పూల బొకేలు శాలువాలు వద్దన్నారు. అయితే పుస్తకాలు అయితే కూరగాయలు తీసుకురండి అంటున్నారు. కూరగాయలు వచ్చేసి అన్నా క్యాంటీన్లకి, పుస్తకాలు వచ్చేసి పిల్లలకి. అండ్ స్కూల్కి సంబంధించేసి కూడా ఏదైతే అమ్మఒడి చేసి తల్లికి వందన్నారు, దానిలో రూమర్స్ వస్తూ ఉంటే దాన్ని ఫుల్ స్టాప్ పెట్టేలాగా మాట తప్పరా బాబు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే వాళ్ళకి ఇస్తామని చెప్పున్నారు. మేబీ నేను ఇలా మాట్లాడుతూ ఉంటే ఒక గంట సార్ చెప్పొచ్చు అనమాట. అన్నీ ఉన్నాయండి. ఈవెన్ చెప్తే నాకు కూడా హ్యాపీగా ఉంది. ఎందుకంటే జగన్ రెడ్డి గవర్నమెంట్ పడిపోవాలి, ఏపీకి మంచి రోజులు రావాలి, చంద్రబాబు నాయుడు వస్తాయని అనుకున్నాను, అది ఈరోజు వచ్చింది. అరకం అడుగులు ముందుకేస్తూ వదులుతున్నారు. ఇంకా ఏదైనా పాయింట్లు మిస్ అయితే కింద కామెంట్ల రూపంలో మీరే తెలియచేయండి. చెప్తున్నాను కదా, అమరావతిని దాని యొక్క అభివృద్ధిని ఎవరు ఆపలేరు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి రానున్న రోజులలో 2029 నాటికి నేను చెప్తున్నా భారతదేశంలో నెంబర్ 1 స్టేట్గా నిలవబోతుంది. కాబట్టి మీరు చూడండి, దేనిలో డెవలప్మెంట్లో అండ్ ఎంప్లాయ్మెంట్లో అన్నింటి చూసుకుంటున్నప్పుడు తలసరి ఆదాయంలో కూడా ఖచ్చితంగా మనమే బెస్ట్లో ఉంటాం.